సరిపడా కారం వేయండి. కారం వేసిన తర్వాత గ్రైండ్ చేసిన పేస్ట్ని కూడా ఇందులో వేయండి. పేస్ట్ని వేసి చక్కగా మగ్గనించండి. పేస్ట్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే అడుగంటిపోతుంది. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత నాలుగు గ్లాసు వాటర్ అయితే తీసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి ఇందులో. చాలా tasty గా ఉంటుందండి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేయండి. పుదీనా వేస్తే కూర tasty మారిపోతుంది. షేర్వా చాలా tasty గా ఉంటుందండి. ఇదిగో ఈ విధంగా తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది. కొంచెం దగ్గరకు వచ్చేదాకా కొంచెం తిప్పుతూనే ఉండండి. ఆయిల్ బయటకు వచ్చినాక కొద్దిగా ధనియాల పౌడర్ని కూడా వేసుకోండి, ఎందుకంటే కొద్దిగా టేస్ట్ వస్తుంది. మరీ పలసాగానే ఉంచుకోండి, ఎందుకంటే చిక్కగా చిక్కగా అయిపోయిందంటే వేడి తగ్గిన తర్వాత దగ్గరగా వచ్చేస్తుంది. పరోటాలోకి తినడానికైతే బాగోదు. ఇదిగో నేను చూపించిన విధంగా కొంచెం ఇలాగ గ్రేవీ ఉండేటట్టు ఉంచుకోండి. చాలా tasty వస్తూ ఉంటుందండి. చాలా సింపుల్ అయింది. ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎలా ఉందో? తింటే గనక వదిలిపెట్టరండి. దీన్ని బిర్యానీలకు కూడా తినొచ్చు. చాలా tasty గా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అలాగే మా వీడియోలు కనుక నచ్చితే మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా తేలికండి పరోటా చారువ చేయటం. దీన్ని చపాతీలో కూడా తినొచ్చు, మీ ఇష్టం. ఎందులో తిన్నా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది.